యేసుక్రీస్తు ప్రభు సమాధానకర్తయగు అధిపతి, is the Prince of Peace. ఆయన సమాధానకర్తయగు అధిపతి. ఆయననే సమాధానమును ఏలువాడు. ఆయన సమాధానము కలిగిన వాడు. ఆయన సమాధానం అంటే ఆ ప్రభువే. అందుకే దూతలు, పరలోక సైన్య సమూహము వారు పాడి దేవుని స్తుతించారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, భూమి మీద ఆయనకి ఇష్టలైన మనుషులకు సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తుతించారు. ఆ ప్రభువు ఎవరికి కలుగుతాడు? ఎవరైతే దేవునికి ఇష్టలుగా ఉంటారో వారికి ఆ ప్రభువు కలుగుతాడు, వారికి అందుబాటులో ఉంటాడు. సమాధానార్థమైన బలి, సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. కాబట్టి దేవుని సమాధానం మనం పొందుటకు ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు సమాధాన శిక్షగా ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆయన సమాధాన బలిగా ఆయన తను తాను అప్పగించుకున్నాడు. దేవునితో మనం సమాధానపరచుటకు, దేవునికి ఇష్టలుగా మనం ఉండాలని ఇష్టపడితే మనము దేవునితో సమాధానపడి జీవించగలుగుతాం. దేవుడు ఆ ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనలను సమస్తమును సమాధానపరచుకొనుటకు ఆ సమాధానకర్త యొక్క అధిపతిని మనకు అనుగ్రహించాడు. మనం అంగీకరించాలి. దేవునితో సమాధాన పడటానికి ఆయన మధ్యవర్తి ప్రభు అయిన యేసుక్రీస్తు అయిన వాక్యము. ఆ సమాధాన వాక్యము దేవుడు మనకిచ్చాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ సమాధాన వాక్యం మనకేం చెప్తుంది? దేవునికి మనకు వ్యతిరేకతలను చూపిస్తుంది. దేవునికి ఇష్టం లేని స్థితి మనలో ఆ వాక్యము బయలుపరుస్తుంది. దేవునికి ఇష్టమైన స్థితిని మనకు తెలియజేస్తుంది ఆ సమాధాన వాక్యము. దేవునితో సమాధాన పడండి, దేవునితో రాజీ పడండి, దేవునితో సంధి చేసుకోండి, దేవునితో సమ్మతి గల మనసు కలిగి ఉండండి. Reconcile with God. దేవునితో మీరు సిద్ధపరచుకోండి. అప్పుడు మనం ఒప్పుకొని విడిచిపెట్టి దేవునికి అంగీకరించి దేవునికి ఇష్టంగా సిద్ధపరచుకొని దేవునితో సమాధానం కలిగి ఉంటాం. దానికి మధ్యవర్తి ప్రభు అయిన యేసుక్రీస్తు, సమాధానకర్త అధిపతి. ఇప్పుడు దేవుడు లేడే, ఏం లేడు. ప్రభు ఒట్టి నామకే వాస్తే ఏసయ్య. సమాధానాలు అన్నీ మనకి మనకే, మనకి ఇష్టమైన వాళ్ళతో సమాధానం, ఇష్టం లేని వాళ్ళతో సమాధానం లేదు. అవి కాదండి తుచ్చమైన సమాధానాలు, వాల్యూలెస్ పీస్. అది లోకానికి సంబంధించింది. దేవుడు చెప్పింది దేవునితో సమాధానము, ఆ ప్రభువైన యేసుక్రీస్తు, ఆయనను మనం కలిగి ఉండాలి. ఆయనను కలిగి అందరితో కలిసి మనం జీవించాలి. అది సమాధానము ప్రభు అంటున్నాడు. అది సమాధానము.
మనకిష్టమైన వాళ్ళతో సమాధానం, ఇష్టం లేని వాళ్ళతో వ్యతిరేకం. ఆ సమాధానం కాదండి, అది మంచిది కాదు, సాతాను తంత్రం. ఆయన సమాధాన అధిపతి, సమాధానకర్తయగు అధిపతి, ఆయన ప్రిన్స్ ఆఫ్ పీస్ అధిపతి, ఆయన సమాధానమే ఆయన అయి ఉన్నాడు. కాబట్టి ఆయన మూలముగా దేవునితో మనం సమాధానం కలిగి ఉండాలి. దేవునితో సమాధానం కలిగి ఉంటే పరలోకం వెళ్తాం, మోక్షం వెళ్తాం, ఇక్కడ ఆయన పిల్లలుగా జీవిస్తాం. యేసుక్రీస్తు ప్రభు ఆయన శిష్యులతో మాట్లాడుతూ అంటున్నాడు, ఒక ధనవంతుని చూచి, ధనవంతులు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభం, it's impossible. ఒక ఒంటె సూది బెజ్జములో దూరుతుందేమో, there may be possibility. సూది బెజ్జం దాంట్లో పెద్ద ఒంటె దూరిపోతుందేమో, కానీ ధనవంతులు దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు అని చెప్తే వారు మిక్కిలి ఆశ్చర్యపడ్డారు. వండర్ఫుల్, అసలు నమ్మలేకపోయారు శిష్యులు, ఆశ్చర్యపడ్డారు. ఆశ్చర్యపడి ప్రభువుని అడుగుతున్నారు, ప్రభువా అలాగైతే ఎవడు రక్షణ పొందగలడు? ఇదే అయితే ఎవరు రక్షణ పొందుతారు? అప్పటి వరకు అందరూ ధనవంతులు అవటానికి ఆత్రపడుతున్నారు, కోరుకుంటున్నారు ధనవంతులగుట ఆశీర్వాదము అని నమ్మి. అప్పుడు ప్రభు అంటున్నాడు, ధనము యందు నమ్మిక ఉంచిన వారు పరలోక రాజ్యంలో చేరటం ఇంపాసిబుల్. మనము మన యొక్క ఆస్తి యందు, మన ధనము యందు నమ్మిక ఉంచితే పరలోక రాజ్యములో చేరలేము. ఈ లోకములో కూడా దేవుని ఆలోచన దొరకదు, ఆశ్చర్యకరుడు మనకుండడు, తండ్రిగా మనకు ఆయన ప్రేమ ఆదరణ తోడు ఉండదు, ఆత్మీయ బలం ఇవ్వటానికి ఆయన మనకుండడు, సమాధానకర్తగా దేవునితో మనకు రికన్సిలియేషన్, మంచి స్థితి ఉండడం అసాధ్యం. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవేమి మనకి పట్టవు, మనుషులకు పట్టవు. దేవుడు బాధపడతా ఉన్నాడు. దేవుడు సమాధానాధిపతి ఉన్నాడు. ఆయనను మనము కోరుకోవాలండి. ఆయనతో సమాధాన స్థితి ఉంటేనే మనం జీవిస్తాం, లేకపోతే నరకానికి వెళ్ళిపోతాం, నిత్య జీవం దొరకదు. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. ప్రభు క్లియర్గా చెప్పాడు, దినములు చెడ్డవి గనుక మీరు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె జీవించండి అన్నాడు దేవుడు. మరి ఇక్కడ మంచి దినాలు ఎక్కడి నుండి వచ్చినాయి? ఈ మంచి దినాలు పరలోక రాజ్యములో దేవుడు సిద్ధపరిచాడు. అనేక దినములు మనం జీవిస్తాం అక్కడ, మంచి దినములు, అనేక దినములు జీవిస్తాం.
నిత్య జీవం అది కావాలంటే చెడ్డ మాటలు పలకకండి, కపటపు మాటలు పలకకండి, నాలుకను స్వాధీనం చేసుకోండి, పెదవులను కాచుకొనుడి, కీడు నుండి తొలగి మేలు చేయండి. కీడు నుండి తొలగి మేలు చేయండి. మేలు అంటే దేవుని వాక్యం తగ్గట్టు జీవించడం, ఆయన మనకేం చెప్పాడో చేయటం, అది మేలు. యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు, మీ ఆత్మీయ రక్షణ, మీ ఆత్మీయ స్వస్థత, ఆత్మీయ ఆరోగ్యమును, దేవునితో సమాధాన స్థితిని కాపాడుకోవటం మీకు మేలు, లేకపోతే మీకు కీడు అంటున్నాడు. సమాధానమును వెదకి దానిని వెంటాడవలెను. యేసుక్రీస్తుని ప్రభుని వెదకి కనుగొని వెంటాడాలి, ప్రభుని అనుసరించాలి. ఆయనే సమాధాన అధిపతి అయి ఉన్నాడు. అప్పుడు ప్రభు రక్షణ సహవాసంలో మనం జీవిస్తామండి. ఆయన వెలుగులో మనం జీవిస్తాం. ఆయన మనకు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అయి ఉన్నాడు. ఆయనను మనం అంగీకరించాలి. సంతోషముతో, కృతజ్ఞతతో, విశ్వాసముతో ఆయనను రిసీవ్ చేసుకోవాలి. నాకు కావాలి ప్రభువా, నీవు నాకు కావాలి. అప్పుడు మన రక్షణ మొదలవుతుంది. అనుదినం అయి ఉంటే నిత్య రక్షణకు అది కారణం. ప్రభువుని పోలి ఆయనను అనుసరించి, ఆయనందు విశ్వాసం ఉంచి, ఆయనను అంగీకరించి, ఆయనను వెంబడించి మనం రక్షణలో అనుదినం కొనసాగాలి. ఇది ఆత్మీయ జీవితం, విశ్వాస యాత్ర. దీని గమ్యం పరలోక రాజ్యం. మిగతావన్నీ మతపరమైన జీవితాలు, దాని గమ్యం నిత్య నరకం. ప్రభువునందు మన విశ్వాసం ఉంచి ఆయనను అంగీకరిద్దాం. ఆయన చేత మనం జీవిస్తాం. ప్రభుకు అప్పగించుకుందామండి.